హైవ్యూస్ మొన్న Jailer cinema pre release event అప్పుడు మన rajinikanth గారు ఒక మాట అన్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఇకనైనా నే పోనీ ఈసారి ఈ మ్యాచ్లో అయినా కావ్య పాప ఎవరీమే? Kavya Maran, Kalanidhi Maran యొక్క కూతురు. ఈ కళానిధి ఎవరు? మురసోలి మారన్ యొక్క కొడుకు. ఈ మురసోలి మారన్ ఎవరు? Karunanidhi ఉన్నాడే అతని యొక్క అక్క కొడుకు. మరలా చెప్తాను, ఈ కావ్య అనే అమ్మాయి ఈ సన్ గ్రూప్కి, ఈ సన్ రైజర్స్ హైదరాబాద్ వీటన్నిటికి వచ్చేసి ఇప్పుడు మెయిన్ అన్నట్టు అనుకోవచ్చు, కళానిధి మారన్ యొక్క కూతురు కాబట్టి. వీళ్ళకి లేని వ్యాపారం లేదు. పాలిటిక్స్, అఫ్ కోర్స్ పాలిటిక్స్ అసలు వ్యాపారం ఈరోజు. టీవీ, సన్ టీవీ నెట్వర్క్ మొత్తం వాళ్ళదే. Hotels, hospitality, hospitals, resorts, cinema థియేటర్లు, సినిమాల నిర్మాణం, నాకు తెలిసి వాళ్ళు ఫార్మాలో కూడా ఉన్నట్టున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అన్ని వ్యాపారాలు వాళ్ళు ఉన్నారు. వేల కోట్ల సామ్రాజ్యం. మరలా ఈ Karunanidhi వచ్చేసి ఇద్దరు భార్యలు, ముగ్గురు భార్యలు ఆయనకి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటికీ తమిళనాడు ఉన్నటువంటి వాళ్ళు ఇంకా పేదరికంలో అల్లాడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయినా సరే వాళ్ళు వీళ్ళనే ఫాలో అవుతూ ఉంటారు. అదేమంటే మా వాళ్ళు, మా పేదవాళ్ళు అన్నట్టుగా అంటారు. వీళ్ళే వేల కోట్లు సంపాదించుకుని ఉంటారు. ఇప్పుడు విషయం ఏంటి? సో ఈమె కావ్య వచ్చేసి న్యూయార్క్లో ఎంబీఏ చేసింది, ఇండియా వచ్చింది. ఈ సన్ గ్రూప్కి సంబంధించినటువంటి రిమైనింగ్ అన్ని చూసుకుంటా ఉంది. గతంలో మన డెక్కన్ క్రానికల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు డెక్కన్ చార్జర్సా హైదరాబాద్ టీం ఏదో ఉండే గతంలో, దాన్ని ఈ sun rise Hyderabad take over చేసుకున్నారు. సో వాళ్ళు వాస్తవానికి ఈ సన్ రైజ్ హైదరాబాద్ మన తెలుగు వాళ్ళు అనుకుంటూ ఉంటారు అంతా. అందులో ఉండే వాళ్ళు తెలుగు ప్లేయర్లు ఎంతమంది, మన ఇండియాలో ఉండే ప్లేయర్లు ఎంతమంది, ఫారిన్ ప్లేయర్లు ఎంతమంది. ప్యాట్ కమ్మిన్స్ నాకు తెలిసి captain, he is from Australia. And దుమ్ము దులిపేసిన ఓపెనర్ ఎవరైతే ఉన్నారో హెడ్ అనుకుంటా, ట్రాస్ హెడ్ సమ్మర్స్ ఆస్ట్రేలియా. అభిషేక్ నాకు తెలిసి తెలుగులో ఒకళ్ళు ఇద్దరు ఉన్నట్టున్నారు అంతే, మిగతా ఆల్మోస్ట్ అంతా కూడా వేరే లాంగ్వేజ్ వాళ్ళు అండ్ వేరే దేశం వాళ్ళు. అండ్ మెయిన్ ఈ కావ్య ఎవరైతే ఉన్నారో కళానిధి మారన్ యొక్క కూతురు, ఈమె వచ్చేసి Chennai. Already Chennai Super Kings C S K ఉంది కదా, అది వచ్చేసి ఈ ఇండియా సిమెంట్ శ్రీనివాసంలో ఉన్నారే వాళ్ళు గ్రూప్ వాళ్ళు. వాళ్ళు పూర్వకాలం రాజులకు సంబంధించి వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఉంటారు, ఒక్కొక్క వింగ్కి ఒక్కొక్క పేరు పెట్టి వాళ్ళకి యుద్ధంలో వదులుతూ ఉంటారు. లేదన్నప్పుడు వాళ్ళతో యుద్ధ ప్రదర్శనలు, పోటీలు ఇలా ఉంటాయి ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్కలాగా. బట్ ఇక్కడ మన తెలుగు రాజ్యానికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు అలా ఎవరు ఇండస్ట్రియలిస్టులు ముందుకు రాలా ఇది క్రికెట్ టీంని హ్యాండిల్ చేయడానికి. Then హ్యాపీగా ఆ చెన్నై వాళ్ళే సన్ రైజర్స్ హైదరాబాద్ అని పేరు పెట్టుకొని వాళ్ళ సన్ కలిసి వచ్చేలాగా అండ్ హైదరాబాద్ కలిసి వచ్చేలాగా సన్ రైజర్స్ హైదరాబాద్ అని పేరు పెట్టుకొని ఆ టీంను వాళ్ళు ఓన్ చేసుకున్నారు.
నడిపించింది మొత్తం చెన్నై వాళ్ళే. బట్ మనమంతా కూడా ఓన్ చేసుకున్నాం మన తెలుగు వాళ్ళు అన్నట్టుగా, ఎందుకంటే మన పేరుంది అని చెప్పేసి. నిజమే, కొన్ని సందర్భాలు పేరుంటే చాలా మందిని ఫీల్ అయిపోతున్నారు. అలా ఈ సన్ రైజర్స్ హైదరాబాద్ సంబంధించి ఇక అందులో ఉండే ఆట గురించి అలా మాట్లాడుకున్నాం. ఎప్పుడైతే పాపం మన రజనీకాంత్ అన్నాడు అంతా కూడా నవ్వుకున్నారు, ఈసారి బాగా ఆడతారు, పా మన కావ్య వచ్చేసి ఈసారి చక్కగా నవ్వాలని. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఈ సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రదర్శన అద్భుతమైన బౌలర్లు ఉంటారు, బ్యాట్స్మెన్లు ఉంటారు, బట్ ప్రదర్శన వచ్చేసి పేలవంగా ఉండేది. కప్పు కూడా ఒకసారి వచ్చినట్టుంది అంతే. బట్ ఈసారి చూస్తూ ఉంటే దేవుడు రికార్డుల మీద రికార్డులు. మొన్న వచ్చేసి టాప్ స్కోర్ వెళ్తే ఆ తర్వాత ఎగన్ మళ్ళీ దాన్ని వీళ్ళే బీట్ చేశారు. మరలా వచ్చేసి రెండు వందల అరవై ఆరు కొట్టున్నారు. అదేదో top first two and one two three మూడు ప్లేస్లు వీళ్ళే ఉన్నట్టుగా ఉన్నారు. సో వీడికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, ఈ కావ్య అనే అమ్మాయి ఉంది కదా, ఆమె ఇంకా అన్మ్యారీడ్, న్యూయార్క్లో ఎంబీఏ చేసి వచ్చింది. కళానిధి మారన్ యొక్క కూతురు. ఈ కళానిధి మారన్ వచ్చేసి మురసోలి మారన్ యొక్క కొడుకు. ఈ మురసోలి మారన్ వచ్చేసి Karunanidhi యొక్క మేనల్లుడు. సో వీళ్ళంతా ఇంకొకే ఫ్యామిలీ అన్నట్టు. తమిళనాడులో ఈ Karunanidhi యొక్క వాళ్ళ తన యొక్క భార్య పిల్లలు వాళ్ళు కానీ, అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళు కానీ, వీళ్ళ సామ్రాజ్యం వీళ్ళ మొత్తం కొన్ని అదే కొన్ని లక్షల కోట్లు తెలియదు. అండ్ వ్యాపారాలు చెన్నైలో సగం వీళ్ళయే ఉంటాయి. మరలా వీళ్ళు సమానత్వం అంటారు, ఇంకేదో కబుర్లు మాట్లాడుతూ ఉంటారు, జనాలు పిచ్చలు నమ్మేస్తూ ఉంటారు. సో అది విషయం. కావ్య వచ్చేసి ఫ్రమ్ చెన్నై, బట్ టీం వచ్చేసి హైదరాబాద్. మన వాళ్ళు తెలుగులో అంత మనం ఓన్ అనుకుంటారు, అందులో ఆడేవాళ్ళు మన తెలుగులో ఎంతమంది ఎంటుకుంటే కరెక్ట్ ఐడియా లేదు. మీకైనా ఐడియా ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. బట్ మొత్తానికి రజనీకాంత్ మన రజనీకాంత్ గారు మొన్న ఏదైతే అన్నారు, ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ బాగా ఆడిద్ది, కావ్య సంతోషంగా ఉండిద్దని, అదే నిజమైంది.